Hi friends, welcome to Telangana TET and D S C Telugu content. So ఇందులో మొదటి లెసన్ నుంచి మూడవ తరగతిలో మొదటి లెసన్ నుంచి నాలుగో లెసన్ వరకు ఇవ్వడం జరిగింది. సో కలర్ఫుల్గా ఉండడం వల్ల మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఎవరికైనా ఫిఫ్త్ టు ఇంటర్ వరకు ఉండే ఉన్న సోషల్ కంటెంట్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్స్ కనబడుతుంది. సో ఈ కోర్సులోనే నేను తెలుగు మరియు సైకాలజీకి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి వన్ ఇన్ వన్ లైన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో చెక్ చేయండి. చూద్దాం మూడవ తరగతి పాఠం వానదేవుడా ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. బాలభీముడు ఇతివృత్తం ఇతిహాసం ప్రక్రియ కథ. అమ్మ ఇతివృత్తం సంస్కృతి లేదా విలువలు ప్రక్రియ గేయం. దయ ఇతివృత్తం భూతదయ ప్ర ప్రక్రియ కథ. మన పండుగలు ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ సంభాషణ. కాకుల లెక్క ఇతివృత్తం హాస్యం ప్రక్రియ కథ. లేగదూడ ఇతివృత్తం భూతదయ ప్రక్రియ గేయం. నీటి అందాలు ఇతివృత్తం దర్శనీయ స్థలాలు ప్రక్రియ వ్యాసం. మతి మరుపు ఈగ ఇతివృత్తం హాస్యం ప్రక్రియ కథ. ఏమేమి చూడాలి ఇతివృత్తం ప్రకృతి పరిశీలన ప్రక్రియ గేయం. వేమన శతకం ఇతివృత్తం విలువలు ప్రక్రియ పద్యాలు. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ వ్యాసం. తోటతల్లి ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. పక్షులు ఇతివృత్తం పర్యావరణం ప్రక్రియ గేయం. మహాత్ముడు ఇతివృత్తం స్ఫూర్తి స్ఫూర్తి ప్రక్రియ వ్యాసం. ఆటబతుకు ఇతివృత్తం పిల్లల ఆసక్తులు లేదా నైపుణ్యాలు ప్రక్రియ గేయం. చెట్టు కోరిక కాల్పనికత ఇతివృత్తం సృజనాత్మకత ప్రక్రియ కథ. కొబ్బరి బోండం ఇతివృత్తం హాస్యం ప్రక్రియ చిత్రకథ. సో ఇతివృత్తాల్లో పర్యావరణం ఇతివృత్తంగా కలిగిన పాఠాలు వానదేవుడా, తోటతల్లి మరియు పక్షులు. భూతదయ ఇతివృత్తంగా కలిగిన పాఠాలు దయ, లేగదూడ. సంస్కృతి ఇతివృత్తంగా కలిగిన పాఠాలు అమ్మ, తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. కథని ప్రక్రియగా కలిగిన పాఠాలు బాలభీముడు, దయ, కాకుల లెక్క, మతిమరుపు ఈగ, చెట్టు కోరిక. గేయం ప్రక్రియగా కలిగిన పాఠాలు వానదేవుడా, అమ్మ, లేగదూడ, ఏమేమి చూడాలి, తోటతల్లి, పక్షులు, ఆట బతుకు. వ్యాసం ప్రక్రియగా గల పాఠాలు నీటి అందాలు, తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు, మహాత్ముడు. సో ఈ క్రింది వాటిలో గేయం ప్రక్రియ కానిది ఏది అని అడగొచ్చు. సో అందుకని ఈ విధంగా ఒకే దగ్గర చదువుకోవడం వల్ల మీకు ఎక్కువగా గుర్తుంటుంది. సో మూడవ తరగతిలోని ముఖ్యమైన అంశాలు. వాక్యం అనేది కొన్ని పదాలతో ఏర్పడుతుంది. ఉదాహరణకి అమల మంచి బాలిక, ఇది ఒక వాక్యం. పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. అమల, ఈ అమల అనేది ఒక పదం, దీంట్లో ఉన్న అక్షరాలు ఆ, మ, ల. సో ఈ విధంగా అక్షరాలతో పదం అయిన అమల అనేది ఏర్పడింది.
సో ఇక్కడ అమల అనేది ఒక పదం. సో ఇలాంటి పదాలు కలిసి ఒక వాక్యం ఏర్పడింది. కొన్ని పదాలతో ఏర్పడేది వాక్యం. అదేవిధంగా పదాలు అనేవి అక్షరాలతో ఏర్పడతాయి. మనం పలికే ధ్వనులకు గుర్తులను ఏర్పరచుకున్నాం. ఈ గుర్తులనే అక్షరాలు అని అంటారు. ఈ అక్షరాలు అన్నింటినీ కలిపి వర్ణమాల అని అంటారు. వర్ణమాలలో అ నుండి ఔ వరకు గల అక్షరాలని అచ్చులు అని అంటారు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. సో ఇవన్నీ కలిపి సో వీటన్నిటిని అచ్చులు అని అంటారు. ఆ నుంచి ఔ వరకు. సున్నా సారీ అరసున్నా, సున్నా, విసర్గ వీటిని ఉభయాక్షరాలు అంటారు. ఉభయాక్షరాలు అంటే అరసున్నా, సున్నా మరియు విసర్గ. క నుండి బండి రా వరకు ఉన్న అక్షరాలని హల్లులు అని అంటారు. సో అచ్చులు ఆ నుండి ఔ వరకు, ఉభయాక్షరాలు అంటే అరసున్నా, సున్నా, విసర్గ, హల్లులు అంటే క నుండి బండిరా వరకు ఉండే అక్షరాలు. పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలను పండించే రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లు అనే వాక్యాన్ని పేర్కొన్నది సర్దార్ వల్లభాయ్ పటేల్. పఫ, బబ్బ, మ వీటిని లేదా గుణింతాక్షరాలని పలికేటప్పుడు మన పెదవులు కలుస్తాయి. ఉదాహరణకి పలక, పాప, పీట, ఫలం, భజన, మామిడి. సో ఈ విధంగా ఈ గుణింతాక్షరాలను లేదా వీటిని పలికేటప్పుడు మన పెదాలు కలుస్తాయి. సో స్వామి వివేకానంద చెప్పిన వాక్యం కూడా చూద్దాం. కండబలానికి వివేకం, శీలం తోడ్పడితే జీవితంలో అంతా విజయమే, బలమే జీవనం, బలహీనతే మరణం అని పేర్కొన్నది Swami Vivekananda. So text book వెనకాల ఉన్న ముఖ్యమైన సమాచారాన్ని ఇస్తున్నాను. సో ఆరవ తరగతి నుంచి కవి పరిచయాలు, వాళ్ళు రాసిన గ్రంథాల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలని మనం తేలికగా పలుకుతాం. ఇలా తేలికగా పలికే అక్షరాలని అల్ప ప్రాణాక్షరాలు అంటారు. తేలికగా పలికే అక్షరాలని అల్ప ప్రాణాక్షరాలు అంటారు. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ వంటి అక్షరాలను ఒత్తి పలుకుతాం. ఇలా ఒత్తి పలికే వాటిని మహాప్రాణాక్షరాలు అని అంటారు. తేలిగ్గా పలికేవి అల్ప ప్రాణాక్షరాలు, ఒత్తి పలికేవి మహాప్రాణాక్షరాలు. ఏ రుణాన్నైనా తీర్చుకోవచ్చు, కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేం. అమ్మను మించిన దైవం లేదు అని పేర్కొన్నది మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో బాలికల కోసం ఒక పాఠశాలను ప్రారంభించారు. సో జ్యోతిరావు పూలే భార్య పేరు సావిత్రిబాయి పూలే, భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. సో చాలా చాలా ఇంపార్టెంట్. మన పండుగలు. ఉగాది చైత్రమాసంలో మొదటి తిథి అయిన పాడ్యమి రోజున వచ్చే పండుగ ఉగాది. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. చైత్రమాసంలో మొదటి తిథి పాడ్యమి రోజు వచ్చే పండుగ ఉగాది. ఉగాది అంటే తెలుగు వాళ్ళ అందరికీ నూతన సంవత్సరం. ఉగాది రోజు తీపి వంటకాలు చేసుకోవడం, షడ్ రుచులతో పచ్చడి చేసుకోవడం, రాబోయే ఏడాది అంతా ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడానికి పంచాంగ శ్రవణం మొదలైనవి జరుపుకుంటాం ఉగాది రోజున. షడ్రుచులు అంటే ఆరు రుచులతో ఆరు రుచులతో చేసుకునే పచ్చడి ఉగాది పచ్చడి. సో తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు. సో ఈ విధంగా ఆరు రుచులతో పచ్చడి చేసుకుంటాం. శ్రీరామనవమి ఉగాది తర్వాత తొమ్మిది రోజులకు అంటే చైత్రమాస శుద్ధ నవమి రోజున జరుపుకునే పండుగ పేరు శ్రీరామనవమి. ఇది శ్రీరాముడి జన్మదినమే శ్రీరామనవమి. శ్రీరాముడి జన్మదినం రోజున సీతారాముల కళ్యాణం చేసే సాంప్రదాయం ఉంది. దసరా అశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజున జరుపుకునే పండగ దసరా. ఇదే రోజున రాముడు రావణాసురుణ్ణి సంహరించాడు, అంతం చేశాడు. మరియు మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టుపై దాచిపెట్టిన ఆయుధాల్ని తీశారు. శుద్ధ దశమి రోజునే ఇవన్నీ జరిగాయి. అందుకే ఈ రోజును విజయదశమి అని పిలుస్తారు. సో విజయాలు సాధించిన దశమి అని. దసరా పండుగ రోజున పాలపిట్టని చూస్తాం మరియు జమ్మి చెట్టుకి పూజ చేస్తాం. ఇదే సమయంలో బతుకమ్మ పండుగ కూడా జరుపుకుంటాం. దీపావళి దసరా తర్వాత ఇరవై రోజులకు అశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకునే పండుగ పేరే దీపావళి. లోకాల్ని పట్టి పీడిస్తున్న నరకాసుర వధ జరిగిన సందర్భంగా దీపావళి జరుపుకుంటారు. దీపావళి రోజున పటాకుల్ని కాలుస్తారు, లక్ష్మీ పూజలు చేస్తారు. ఇతర ముఖ్యమైన పండుగలు: వినాయకుని పుట్టినరోజును వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి రోజున వినాయక చవితి జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు జరుపుకునే పండుగ సంక్రాంతి. శివలింగోద్భవం జరిగిన రోజున జరుపుకునే పండగ శివరాత్రి. లింగోద్భవం అంటే శివుడు లింగం రూపంలో ప్రత్యక్షం అవడం. నెక్స్ట్ రంజాన్. ఇస్లాం క్యాలెండర్లోని ఒక నెల పేరు రంజాన్. రంజాన్ నెలలోనే ముస్లింల పవిత్ర గ్రంథమైన దివ్య ఖురాన్ ఆవిర్భవించింది. అందుకే ముస్లింలందరూ ఈ నెల రోజుల పాటు కఠినమైన ఉపవాస దీక్షతో ఉండి నెల చివరన ఈద్ ఉల్ ఫితర్ అంటే రంజాన్ పండుగ రోజుని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నెల చివరన ఈద్ ఉల్ ఫితర్. త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్, మొహర్రం పండుగల్ని కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. క్రిస్మస్ ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ పండుగని జరుపుకుంటారు. ఆ రోజు క్రిస్మస్ చెట్టుని రంగు రంగుల నక్షత్రాలతో, బల్బులతో అలంకరిస్తారు. దీనికి చిన్న చిన్న గంటల్ని కూడా కడతారు. కొత్త బట్టలు ధరించి చర్చిలో ప్రార్థనలు చేస్తారు. యేసుక్రీస్తు జన్మించిన రోజైన క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా ఎంతో విశేషంగా జరుపుకుంటారు. యేసు జన్మించినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రం మెరిసింది. ఆ నక్షత్రాన్ని అనుసరించి వెళ్ళిన ముగ్గురు జ్ఞానులకు బాల యేసు కనిపించాడని అంటారు. అందుకే క్రైస్తవులు ఆ రోజు నక్షత్రాలతో ఇంటిని అలంకరించుకుంటారు. తీజ్ పండుగ. గిరిజనులకు కొన్ని ప్రత్యేక పండుగలుంటాయి. అందులో లంబాడీ తండాలో జరుపుకునే ఒక పండుగ తీజ్ పండుగ. ఇది కన్నె పిల్లలు జరుపుకునే పండుగ. తీజ్ పండుగ కన్నె పిల్లలు జరుపుకునే పండుగ. తీజ్ పండుగ ఒక రకంగా బొడ్డెమ్మ పండుగ లాంటిది. తండాలోని ఆడపిల్లలు శీత్లా భవానీ, లంబాడీ దేవత అయిన శీత్లా భవానీకి పూజ చేసిన తర్వాత తీజ్ పండుగని జరుపుతారు. చాలా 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 ఇంపార్టెంట్ శీత్లా భవానీ తీజ్ పండుగ. అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలో తండా నాయకుడి చేత పుట్టమన్ను పోయించి వాటిలో నానబెట్టిన గోధుమల్ని చల్లుతారు. తొమ్మిదవ రోజున తొమ్మిదవ రోజున ఆడపిల్లలు ఆ మొలకెత్తిన నారుని అన్నదమ్ములకిచ్చి ఆశీర్వాదం తీసుకొని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టల్ని నిమజ్జనం చేస్తారు. నెక్స్ట్ బొడ్డెమ్మ పండగ. బొడ్డెమ్మ పండగ ఆడపిల్లల పండగ. కన్నె పిల్లలు, బాలికలు తమ పెండ్లి ఘనంగా మంచిగా జరగాలని ఎంతో సంబురంగా జరుపుకునే పండగే బొడ్డెమ్మ పండగ. బొడ్డెమ్మ పండగ భాద్రపద బహుళ భాద్రపద బహుళ అమావాస్యకి ముందు ప్రారంభం అవుతుంది. తొమ్మిది రోజులు ఆడి పాడి అమావాస్యకి ముందే బొడ్డెమ్మలను నిమజ్జనం చేస్తారు. పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో బెంపలి చెట్టుని పెడతారు. అక్కడే గౌరమ్మని పెట్టి పూలతో అలంకరించి ఆడుకుంటారు. బొడ్డెమ్మ పండగ బంజారాల తీజ్ పండగని పోలి ఉంటుంది. సో పండగ పేరు, మాసం. శ్రీరామనవమి చైత్రమాస శుద్ధ నవమి, దీపావళి అశ్వయుజ బహుళ అమావాస్య రోజు, దసరా అశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజు, ఉగాది చైత్రమాసంలో మొదటి తిథి అయిన పాడ్యమి రోజు, రంజాన్ రంజాన్ మాసంలో, క్రిస్మస్ డిసెంబర్ మాసంలో జరుపుకుంటారు. ఇతర ముఖ్యాంశాలు. పేరుకి వివిధ మతాల పండుగలైనా అందరూ కలిసి జరుపుకుంటారు పండగల్ని. హిందువులు చేసుకున్న పిండి వంటలు ఇతర మతాల వారికి పంచడం, పీర్ల పండుగ మొహర్రం హిందువులు ముస్లింలు కలిసి జరుపుకోవడం, వినాయక నిమజ్జనం రోజున నిమజ్జనం రోజున ముస్లింలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి జనానికి నీళ్ళు అందించడం, ముస్లిం పండగలప్పుడు హిందువులను క్రిస్టియన్లను భోజనానికి పిలవడం, ఇలా కలిసిమెలిసి పండుగలు జరుపుకోవడం మన సంప్రదాయం. తెలంగాణ రాష్ట్రంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసి కలిసిమెలిసి పండుగలని ఆనందంతో జరుపుకుంటారు. జనం సంఘటితం అయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యక్రమాల వల్లనే మనలో ఐక్యత ఏర్పడుతుంది అని పేర్కొన్నది doctor B R Ambedkar. So thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.